అది మనకి ఎలాంటి ధైర్యాన్ని ఇస్తుంది అనే విషయాల గురించి ఒక 5 మాటలు త్వర త్వరగా మనం ముందుకెళుతూ నేర్చుకుందాం. మొదటిది ఆదికాండ గ్రంథం 32వ అధ్యాయం 10వ మాట దగ్గరికి రండి. ఆదికాండ గ్రంథం 32వ అధ్యాయం, నీవు నీ సేవకునికి చేసిన సమస్త ఉపకారములకును సమస్త సత్యమునకును అపాత్రుడను. ఎట్లనగా నా చేతి కర్రతో మాత్రమే ఈ యొర్దాను దాటి తిని, ఇప్పుడు నేను 2 గుంపులైతిని. దేవునికి స్తోత్రం కలుగునుగాక. యాకోబు ప్రయాణం గురించి మనకు తెలుసు. మనం అనుకుంటాము యాకోబు మోసగాడు, యాకోబు తండ్రిని మోసం చేశాడు, యాకోబు అన్నని మోసం చేశాడు, యాకోబు భార్యను మోసం చేశాడు, యాకోబు మామగారిని కూడా మోసం చేశాడు. కానీ మోసకరమైనటువంటి బ్రతుకులను కూడా నీతిమంతులుగా మార్చగలిగిన దేవుని దగ్గరకు వచ్చాడు కనుక తన మోసకరమైనటువంటి జీవితం మార్చబడి నీతిమంతుని జీవితంగా ఉంది. దేవునికి స్తోత్రం కలుగునుగాక. చాలామంది అనుకుంటారు నీతిమంతుల దగ్గరే దేవుడు ఉంటాడని, లేక నీతిమంతులైనటువంటి వారే దేవుని దగ్గరకు రావాలని, నీతిమంతులుగా బ్రతికే వారికే దేవునితో సన్నిహితమైన సహవాసం ఉండాలని, నీతిమంతులుగా బ్రతకగలిగిన వారికే దేవుడు పిల్లలని చెప్పుకునే అర్హత ఉందని అంటారు. కొన్ని విషయాలను మనము లోతుగా పరిశీలన చేసినప్పుడు నీతిమంతుడైన వాడే దేవుని దగ్గరకు వస్తే దుర్నీతిమంతులైన వారందరూ నశించిపోవలసిందేనా? నీతిమంతులైన వారే దేవుని దగ్గరకు వచ్చే పరిస్థితి కాదు. దుర్నీతిమంతుడైన వాడు కూడా దేవుని దగ్గరకు వచ్చి తన స్థితిని ఒప్పుకొని విడిచిపెట్టడం కోసమే దేవుడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. చాలా మందిలో ఉన్న ఒక అపోహకు సమాధానం చెప్పి నేను ముందుకెళతాను. నేను అన్నీ మానేసి, లేకపోతే నేను మంచివాడనయ్యానని, నేను మంచివాడనయిన తర్వాత బాప్తీసం తీసుకుంటాను అంటారు. నేను మంచివాడనయ్యాక తీసుకుంటానని చెప్పి తీసుకునేది కాదు బాప్తీసం అంటే. మంచి యోగ్యతలన్నీ సంపాదించుకున్న తర్వాత తీసుకునేది కాదు బాప్తీసం అంటే. నేను నీతిమంతుడు కాను అని ఒప్పుకుని తీసుకునేది బాప్తిస్మం. నేను పాపిని అని ఒప్పుకుని తీసుకునేది బాప్తిస్మం. నేను నన్ను మార్చమని అడిగి తీసుకునేది బాప్తిస్మం. అందుచేత చాలామంది నేను అది విడిచిపెట్టాక తీసుకుంటాను, ఇది విడిచిపెట్టాక తీసుకుంటాను, ఇది కాదు. విడిచిపెట్టడం కోసమే బాప్తిస్మం, మార్పు కోసమే బాప్తిస్మం, మారటం కోసమే బాప్తిస్మం. దేవునికి స్తోత్రం. ఇలాంటి మోసకరమైనటువంటి జీవితాన్ని పట్టుకొని, ఏం పట్టుకునండి, ఇలాంటి మోసకరమైనటువంటి జీవితాన్ని పట్టుకొని యాకోబు ప్రయాణమయ్యాడు. అయితే అతను కలిగి ఉన్నటువంటి ఒక మంచి లక్షణం ఏంటంటే, తాను ఏ స్థితిలో ప్రయాణానికి బయలుదేరినా, ఎలాంటి స్థితిలో తన జీవితాన్ని మొదలు పెట్టడానికి ఇష్టపడినా, తన దగ్గర ఉన్నటువంటి దేవుని చేతి కర్రను మాత్రం విడిచిపెట్టడానికి ఇష్టపడలే. దేవుని కర్రను మాత్రం విడిచిపెట్టడానికి ఇష్టపడలేదు. అందుకే తన ప్రయాణం అయిపోతూ అయిపోతూ దేవుని కర్రను చేత పట్టుకుని యొర్దాను దాటానని మరలా మనకి జ్ఞాపకం చేస్తున్నాడు. కొన్ని విషయాలు చెప్తాను.
యాకోబు దేవుని చేతికర్రను పట్టుకొని యొర్దాను దాటి వెళ్ళి అక్కడ తిరిగి వచ్చేటప్పుడు ఎలాగున్నాడంటండి? రెండు గుంపులయ్యాడు. తిరిగి అంటున్నాడు, నేను ఈ చేతికర్రతో మాత్రమే బయలుదేరి యొర్దాను దాటి అవతలకి వెళ్ళాను, కానీ దేవుడు నన్ను అక్కడ ఆశీర్వదించి ఈరోజు నేను రెండు గుంపుల జనాంగం అయ్యాను అంటున్నాడు. ఇంతకీ యాకోబు చేతిలో ఉన్న ఆ చేతికర్ర దేనిని సూచించుచున్నది? అలాగైతే మనందరం తలకో కర్ర పట్టుకుని వెళ్ళిపోవచ్చు కదండి, అంతే కదా తమ్ముడా? మరి యాకోబు చేతిలో ఉన్న కర్ర దేనిని సూచించుచున్నది అంటే, యాకోబు చేతిలో ఉన్న కర్ర ప్రార్థనను సూచించుచున్నది. ఏం సూచిస్తుందంటే అండి? ప్రార్థనను సూచించుచున్నది. పారిపోయేవాడు ఎక్కడైనా ప్రార్థన చేస్తాడా అండి? పారిపోయేవాడు ఎక్కడైనా ప్రార్థన చేస్తాడా? ఎలా తప్పించుకోవాలా, ఎలా దొరకకుండా, వీడికి దొరకకుండా ఉంటే చాలు నాదంతా పుణ్యమే అనుకుంటున్నారు ఇప్పుడు. కానీ దేవునికి దొరకనోడు ఎవడో లేడు, అంతే కదండి. మనుషులకి దొరకనంతసేపు అందరూ నీతిమంతులే, కానీ దేవునికి దొరికాం కనుక ఎప్పుడూ మన స్థితి ఒకటే. దేవునికి స్తోత్రం కలుగునుగాక. పారిపోయేవాడు ప్రార్థన చేస్తాడా? ఒక వ్యక్తి తరుముకుంటూ వస్తున్నాడు, చంపుతానని, నా ఆశీర్వాదాన్ని కొట్టేశాడు, వీడు ఎక్కడైనా కనపడితే చంపేస్తానని తరుముకుంటా వస్తున్నాడు. ఒకడేమో అసలు ఎక్కడైనా కనపడితే పట్టుకోండి అంటున్నాడు. ఇప్పుడు ఈ కుటుంబంలో నుంచి పారిపోయి వెళుతున్న యాకోబు బెయేర్షెబా అరణ్యం దగ్గర కూర్చుని పరలోకపు దర్శనాన్ని చూసే అంతటి ప్రార్థన చేస్తున్నాడు. ఏం చేస్తున్నాడండి? పరలోకపు దర్శనాన్ని చూసేటంతటి ప్రార్థన చేస్తున్నాడు. ఈరోజు మన జీవితాల్లో సమస్య రానివ్వండి, శోధన రానివ్వండి, బలహీనత రానివ్వండి, ఏదైనా కానివ్వండి, మొదట మనం మానేసేది ఏంటంటే ప్రార్థన. మొదట మనం విడిచిపెట్టేసేది ఏంటంటే ప్రార్థన. అయ్యో ప్రార్థన చేయలేకపోతున్నానండి అంటారు. ఏమి రోగం? తినటం మానలేదుగా, నిద్రపోవటం మానలేదుగా, స్నాక్స్ కూడా తిన్నావుగా అన్నంతో పాటు, ప్రార్థన మానేయటానికి ఏమి రోగం? మనం ఆలోచన చేయాలి ఒక మాట. ఏది మానాలో నేర్చుకోవాలి, ఏది మానకూడదో నేర్చుకోవాలి. తోటికోడలు తిట్టిందట, సవతి తిట్టిందట పెనిన్నా అన్నాని. ఏం చేసిందయ్యా? భోజనం మానేసి కూర్చుందంటారా? ఏం చేసిందో చెప్పాలి, నేను త్వర త్వరగా ముందుకెళ్తాను. సవతి దెప్పిందట, నీకు నువ్వు గొడ్రాలివి, దేవుడు నాకు సంతానం ఇచ్చాడు, నువ్వేం పాపం చేసావో నువ్వు ఇలాగున్నావు, నువ్వేం పాపం చేసావో నీకు ఈ స్థితి కలిగిందని దూషించిందట, శపించిందట. తోటికోడలు ఆమెను తిడుతుంటే చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ నవ్వారట. బాధ కలిగింది హన్నాకి. బాధ కలిగి ఎక్కడికి వచ్చిందంట? మందిరంలోకి వచ్చింది. బాధ కలిగిన వాళ్ళు ఎవరైనా అన్నం తినటం మానేస్తారు, బాధ కలిగిన వాళ్ళు ఎవరైనా ప్రార్థన చేయటం మానేస్తారు, బాధ కలిగిన వాళ్ళు ఎవరైనా దేవుడు నాకు ఎందుకంటాం మొదలెడతారు, అంతే కదండి. కానీ ఈవిడేం చేసిందట? ఈవిడేం చేసింది? మందిరంలోనికి వచ్చి ప్రార్థన చేసింది. దేవునికి స్తోత్రం కలుగును గాక.
ఇక్కడ మనం జ్ఞాపకం చేసుకోవాల్సింది ఏంటంటే, నిన్ను అందరూ దూషిస్తుంటే నువ్వు నన్ను దూషించాలి, నిన్ను అందరూ హేళన చేస్తుంటే నువ్వు నన్ను అనుమానించాలి, నాకు ఈ పరిస్థితి కలిగినందుకు, నాకు ఈ స్థితిని ఇచ్చినందుకు నువ్వు అసలు ఉన్నావా లేదా అని అడగాలి, లేకపోతే నేను అసలు ప్రార్థన చేయనే చేయనని చెప్పాలి. అలాంటిది అందరూ తలకొకటి అంటుంటే నువ్వు మందిరంలోకి వచ్చి ప్రార్థన చేస్తున్నావు కదా, ఒక్కొక్క ఈ రోజు నుంచి నీకు కలిగే ఆశీర్వాదం అంటే తెలుసా, పుడితే సమూయేలు లాంటి కొడుకు పుట్టాలనే తల్లిగా చేస్తాను. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఉంటే ఇలాంటి తల్లిగా ఉండాలనే తల్లిగా చేస్తాను, ఉంటే ఇలాంటి కుమారుడికి తల్లిగా ఉండేలా చేస్తానని దేవుడు ఆశీర్వదించాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఈ రోజున మన జీవితాల్లో కూడా పారిపోయే యాకోబు కలిగి ఉన్న చేతికర్ర ఏంటంటే ప్రార్థన. మన జీవితంలో కూడా మనం ప్రార్థన ఉంటే గాఢాంధకారపు లోయలో ఉన్న ధైర్యంగా ఉండగలం.